చిన్న కోడూరు రామునిపట్నం గ్రామానికి చెందిన సాయి వరుణ్ ఎన్ఎంఎస్ ఓపెన్ కేటగిరీలో రాష్ట్ర స్థాయి సాధించిన రామునిపట్ల జెడ్పీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థి మాడియా సాయి వరుణ్ కి రైటింగ్ ప్యాడ్ చైర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అక్షర సైద్య ఫౌండేషన్ అధ్యక్షులు బైతి దుర్గయ్య, ప్రధాన ఉపాధ్యాయులు రాజశ్రీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్, ప్రధాన ఉపాధ్యాయులు లక్ష్మయ్య, ఆనందరెడ్డి, ఉమారాణి, బాల్లింగం, మైపాల్ రెడ్డి, బాలకృష్ణారెడ్డి, నజీరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
మీ అబ్బాయికి పని తక్కువ ఈ ఊరికి సరే మేము ఉంటాం పోతాం. ఈ ఊరి చరిత్ర నీకు పేరు తేవాలంటే ఆయన మీకు పని తగ్గి మంచిగా కాలు మొత్తం బయటికి వెళ్తుండ్రు. బయట వాళ్ళ సపోర్ట్ ఉంది, అందరి సపోర్ట్ తోటి మా సపోర్ట్ బయట వాళ్ళ మీది బడికి మంచి పేరు రాష్ట్ర స్థాయిలో ఇంకా రావాలని ఆశిస్తూ చిన్న కానుకను వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని ఈ ఫోటో వాళ్ళకి పెట్టమన్నాడు. తప్పకుండా వాళ్ళ ఫౌండేషన్ వాళ్ళు చూస్తారు. చిన్న.
అవకాశాలు మీద గట్ల చేస్తే జరగ.
జరిగిన పేరెంట్స్ మీటింగ్ సమావేశంలో మాకు ఈ అకాడమిక్ ఇయర్ ఈ సంవత్సరంలో సాయి వరుణ్ ఎయిత్ క్లాస్లో ఎన్ఎంఎంఎస్లో మాకు సీట్ సంపాదించిన అక్షర సేద్యం ఫౌండేషన్ నుండి బయట దుర్గయ్య గారు ఈ స్టడీ చైర్ అబ్బాయికి బహుకరించారు. పేరెంట్స్ మీటింగ్లో వాళ్ళ తల్లిదండ్రులకు బహుకరించడం జరిగింది.